సో హలో అండి, welcome to Honey Fashion. So most trending demanded item hip belts అయితే మన దగ్గరికి అయితే వచ్చేసాయి అనమాట. సో మనది క్లాత్ వేరే కాదు, ఫ్యాన్సీ స్టోర్ కూడా ఉందని ఆల్మోస్ట్ అందరికీ తెలుసు నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి. సో మన స్టోర్లోకి అయితే హిప్ బెల్ట్స్ కూడా వచ్చేసాయి అనమాట. సో వెరీ డిమాండెడ్ ఐటమ్, ఆన్లైన్లో అయితే ఎక్కడ చూసినా సరే. సో ప్రైస్ కూడా చాలా ఎక్కువ పెడుతున్నారనమాట. అసలు ఇంత ప్రైస్ ఏంటి అనేసి వీటి గురించి అయితే ఎంక్వైరీ చేసి మరి మనం మీ అందరి కోసం తక్కువ ప్రైస్లో అయితే సేల్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ బల్క్గా కూడా దొరికితే ఎవరికైనా బల్క్ కావాలన్నా కూడా మన దగ్గర అయితే అవైలబిలిటీగా ఉన్నాయన్నమాట. సో ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. ఎవరికైనా కావాలంటే కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. సో బల్క్గా కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయన్నమాట. మార్కెట్ కన్నా కూడా మీరు బయట ఎంక్వైరీ చేయొచ్చు. సో మన ప్రైస్ అయితే ఎప్పుడూ రీజనబుల్గా ఉంటుంది. ఏంటి అసలు ఇంత ప్రైస్ ఉంది, వీటి వ్యవహారం ఏంటి, వీటిని కూడా ఒక చూపు చూద్దాం అనేసి అయితే మనం అయితే తేవడం అయితే జరిగిందనమాట. సో సో క్వాలిటీ వైజ్ అయితే అసలు ప్రాబ్లం లేదు. హిప్ బెల్ట్ అయితే సూపర్గా ఉంది. సో ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. సో ఇంకొక ట్రెండీ సూపర్ డూపర్ మోడల్ అయితే వచ్చేసింది అనమాట. ఇది వచ్చేసి లేస్ అనమాట. సో ఈ లేస్ ఎక్కడో చూసినట్టుంది కదా. సో జిమ్మిచూ శారీస్కి వస్తున్నాయి కదా వాటికి అనమాట. చాలామంది ఫ్యాబ్రిక్స్ తీసుకొని శారీస్కి అయితే మీకు నచ్చినట్టుగా అయితే ఇలా లేస్ అయితే వేయించేసుకుంటున్నారు. నైన్ మీటర్స్ అయితే ఉంటుంది ఇది. సూపర్ అంటే సూపర్గా ఉందండి, చాలా బాగుంది. క్వాలిటీ వైజ్ అయితే అస్సలు ప్రాబ్లం లేదు. శారీకి ఎంత మంచి క్వాలిటీ ఉందో ఇది కూడా అలాగే ఉందన్నమాట. సో మీరు ఫ్యాబ్రిక్ తీసేసుకొని మీకు నచ్చినట్టుగా మీరైతే స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో మన దగ్గర అయితే ఈ లేసెస్ అయితే ఇవి ఉన్నాయి. ఒకసారి అయితే వీడియోలో అయితే క్లియర్గా చూసేయండి. సో నైన్ మీటర్స్ అయితే ఉంటుందన్నమాట ఒక బండిల్కి.